టచ్ చేసి ఇదిగోండి. ఇప్పుడు మీరు దీన్ని టచ్ చేసి చెప్పాలి.
ఎవరైనా చెప్తారా కౌంట్?
ఏంటిది?
ఏ జరుగు, వెనక్కి జరుగు.
ఏ రకాలు చెబితే చెబుతా.
అలా చెప్పరు.
పసుపు.
సరే ఓకే.
సరే ఓకే. ఇది
స్మెల్ చూడకూడదు మేడం, స్మెల్ చూడకూడదు.
అంటే మీరు కొంచెం గట్టిగా పిలిస్తే ముగ్గురు ఏంటి సార్ ఇవి?
బియ్యం.
ఒరే నేను వీడియో తెస్తారు, మీరు కానీ మొత్తం మీరే ఉంటే ఎట్రా?
పెసరపప్పు ఏదో.
Okay, very good, correct.
ఒకటి కరెక్ట్ రాసుకోలేదా?
అక్కర్లేదు, ఇలా కౌంట్ చేద్దాం. మీ అంటే ఆహా, అలా చేస్తారేంటి? మళ్ళీ మార్చి మార్చి ఇస్తాం.
టీచర్ చూడకూడదండి. టీచర్ చూసినా కానీ మారుతాం.
ఇదేంటిది? బియ్యం లాగా ఉన్నాయి.
ఆలోచించుకోండి.
ఇది రవ్వ.
ఇది చెప్పారా? ఇది చెప్పారా?
రవ్వ ఏదో.
మినపప్పు చెప్పారా? రెండు చెప్పారా?
రవ్వ ఏదని తెలియదు.
ఏదో ఒకటి చెప్పేయండి.
అరే ఒక్కొక్కరు 5 5 ఐటమ్స్ చూపించండి.
రవ్వ.
రవ్వ అంట. ఓకే అమ్మ, మీరు అందరూ చూడకూడదు వచ్చేలాగా.
టీచర్ మీరు అందరూ చూస్తున్నారండి, అసలు తొందండి ఇది.
టీచర్ ఇది తప్పు టీచర్.
అప్పుడు తెలిసిపోద్ది.
అవునండి.
ఇదేమో పంచదార. పంచదార.
కాదు. సరే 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 సరే
చూడకూడదండి.
అయిపోయింది.
ఇంకోటి ఇదేంటి సార్?
ఇంకా చాలు, ఇంకా చాలు, 5 5 చాలు.
ఇది లవంగాలు.
ఓకే ఓకే, ఇంకా అయిపోయింది.
ఏ ఇక్కడికి వచ్చి
ఆగు.
ఒరే మీరు గుంపు కొట్టమాకండి.
ఆ గుంపు కట్టకండి.
టీచర్ టీచర్ ఇదిగోండి, చేతికి ఇచ్చిన వరకే చూడండి.
మీరు వెనక్కి అందరూ అలా వచ్చేస్తే ఎలా?
ఏ బాగా టీచర్ నేను?
మా సుమయ్య అంతమంది అక్కడ ఉంటే
సరే సరే టీచర్.
మరి అన్ని పెట్టుకోకండి. అంటే వాళ్ళకి నచ్చినవి పెడుతున్నారు మేడం. ఒక ఐటమ్ ఒకటి.
అది వాళ్ళకి వచ్చినాయి.
అంటే మిక్స్ అను అట్లా పెట్టారు.
ఒకటి చెప్పాలి. ఒకటే చెప్పాలి. సరే సరే.
టీచర్ టెక్నాలజీ వాడుతున్నారా?
టెక్నాలజీ వాడుతున్నా.
సారీ.
4 అయినా ఇంకో 2 చూపించండి. 6 6 చూపించారు మేడం సార్కి. Okay correct.
వేరే ఎవరు చెప్తారు?
ఓకే ఓకే, పిండే కానీ శనగపిండి కాదు.
ఓకే టీచర్ అయిపోయింది.
Salt.
అని చెప్పు కాదు అట్లా. అరే కూర్చోకుండా
టీచర్, సోషల్ టీచర్ కూర్చోండి.
రాదు, ఏం కాదు, వదిలే. అవి వదిలే నాకు.
Social teacher.
అలా చూడకూడదు, వచ్చి అలా చూడకూడదు.
టీచర్ చూసినా పేరు తెలియాలిగా. అన్న టీచర్.
కనిపించకూడదు.
ఇప్పుడు 2.1 చూసాం, ఇప్పుడు 2.2 చూద్దాం.
ఈ పిండి గోధుమ పిండి.
రాంగ్.
ఓకే, పెట్టేసేయండి అక్కడ. అవి చెప్పద్దు, రాంగ్ కూడా చెప్పద్దు. అక్కడ పెట్టండి, టీచర్ చెప్పినవన్నీ పెట్టండి.
ఇది రవ్వ, ఇడ్లీ రవ్వ అనుకుంటున్నా.
ఓకే.
వదిలేయండి టీచర్.
రవ్వ అది కదా. ఏ కాదు కాదు, ఇది ఉండండి. సాల్టా?
ఏదో ఒకటి చెప్పారు చాలు అసలు.
ఏ ఇందాకదే రవ్వరా, ఇది సాల్ట్ రవ్వ.
Okay okay okay.
ఇదే సాల్ట్.
సరే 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 సరే.
కానీ చూడకుండా అలా చూస్తే
జీలకర్ర.
అంటే మీకు తెలియకూడదు.
ఎన్ని పెట్టారా బాబు?
అలా వేసుకోకూడదు.
ఆగండి, ఏం కాదు, ఆగండి.
కాదు,
ఏంటి టీచర్?
ఇసుకేసావు ఇందాక.
ఏ ఆగండి, ఇదేంటి టీచర్?
ఇసుక.
టీచర్ ఏంటి ఏంటి ఇది?
రాళ్ళు.
మీరేమనుకుంటున్నారు టీచర్? మొఖాలు కూడా తిరిగి తగులుతున్నాయి మీరు నొక్కుతుంటే. ఏంటి చెప్పండి అది.
నేను చెప్పాలంటే నేను చూడాలి.
టీచర్ చూసి చెప్పకూడదనే కదా టీచర్ గేమ్.
మార్నింగే అనుకున్నా, మార్నింగ్
చూడకుండానే కదా నేను.
పేరు చెప్పకండి, పేరు చెప్పకండి ఎవరు.
అనుకున్నా మేడం గారు, తెలుగు మేడం గారు, మార్నింగ్ అనుకున్నాము, డిస్కస్ చేసాము.
ఇది షుగరా?
అవేనా?
షుగరా సాల్ట్ మొత్తానికి?
సరే సరే
అవే నానబెట్టుకు గట్టిగా ఉన్నాయి అని అంటుంటే.
పెడితే ఎట్లారా?
సరే, ఓకే.
వామా?
పంపించేయండి. ఓకే టీచర్.
వామ్ వామ్.
మళ్ళీ వేరే వాళ్ళు.
ఒకసారి
ఆగరా,
ఓకే, అయిపోయింది.
అయిపోయిందిగా.
ఇంకొకటి రావాలి. అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది.
అడుగు టీచర్ ఆగు.
కట్టని కనిపిస్తుందా చూడండి.
ఏం కనబడట్లా.
కనపడే వాళ్ళు కనపడితే కనపడదని చెప్తారు కానీ.
ఈ రెండు చేతులు వేసుకోకూడదండి, ఇట్లానే చూడాలి. రెండు చేతులు మాత్రం, రెండు చేతులు టచ్ చేయకూడదు.
రెండు చేతులు వేసుకోకూడదు, దానిలోనే పెట్టుకోవాలి అది.
ఇదే ఆవాలు. నెక్స్ట్. కానీ అక్కడ పెట్టేసి ఏవైనా ఐదు ఐదింటికి
శనగపిండి. ఓకే.
బియ్యం పిండి లేకపోతే గోధుమ పిండి.
Okay okay okay
ఇది మినుములు. ఇంకోటి సాల్ట్.
okay teacher, వెనకాల ఆగ.
ఇంకొకటి. ఇది టేస్టీ సాల్ట్.
వావ్. ఓకే.
అన్ని కరెక్ట్ చెప్పారు మేడం.
మూడు చెప్పి.
సాంస్క్రిట్
సాంస్క్రిట్ టీచర్.
చూడకూడదు ఇటువైపు.
సరే, కళ్ళు మూసుకుందాం.
కిందగా జాగ్రత్త.
మేడం గారు ఏం చెప్తారు చూద్దాం.
చెప్పచ్చు అంటే గుర్తుండిపోతాయి కదా, పేర్లు గుర్తుంటాయి కదా. ఇప్పుడు
మేడం గారు చూడకూడదు.
నేను ఆడట్లేదు, అన్నీ నేనే చేపించాను.
భాగ్యలక్ష్మి మేడం అడగ.
చొక్కా దులిపోయింది బాగు మురికాను.
జీలకర్ర,
ఏం చేసుకోవాలి?
అంతసేపు కాదు.
గోధుమ రవ్వ,
ఓకే,
ఇది ఒక్క మీరు ఎక్కువసేపు వేసింది.
మెంతులు,
ఎవరిది సెల్ ఆకాశ్?
హిందీ టీచర్ నేను.
తర్వాత అందరూ పెట్టేసేయండి.
శనగపిండి,
గేమ్కి వచ్చి వీడియో తీస్తాను.
పెసరపప్పు,
కొన్నే కదా ఉన్నాయి ఐటమ్స్, ఇంకా మార్చాలి మనం ఈసారి.
ఇంకెన్ని వేయాలి? ఇంకెన్ని కావాలి?
ఆరు అయిపోయినాయా?
మీ ముగ్గురు ఉన్నారు.
వెంకటేష్, ధనుష్ ఇందాక పెట్టని చూసిన.
పిండిలో రెండు రకాలు పెట్టారు.
గోధుమ పిండి.
శనగపిండి మెత్తగా ఉంటుంది కదా, ఇంకా పెట్టారు.
అయిపోయింది టీచర్. ఎన్ని? 5 కరెక్టా?
గోధుమ పిండి అయితే
ఐదు కరెక్ట్, ఐదు కరెక్ట్.
పిల్లవాలా మిమ్మల్ని?
మెంతులు
ఓకే,
అమ్మాయిలు చిన్నపిల్లలు మీకేం అర్థం అవుతాయి, వెళ్ళండి.
చూడండి చూడండి, దగ్గరికి వెళ్ళబాకండి, వాళ్ళకి గాలాడాలి కదా.
ఇటు ఫేస్ దగ్గర పెట్టాడు.
గోధుమ రవ్వ కానీ పంచదార.
ఒకటే.
ఒకటే చెప్పండి. గోధుమ రవ్వ,
ఓకే
గోధుమ పిండి,
ఓకే ఓకే.
అది చెప్పేస్తారు ఈజీగా.
తండ్రి.
ఓకే.
నాలుగు నాలుగు right teacher.
3 right, 3 right. కళ్ళు కనిపించకూడదు మరి.
ఈ చైర్లు టీచర్ మీరు.
గోధుమ రవ్వ.
ఓకే. నువ్వు నవ్వక తెలుసుకో కదా.
ఎందుకు నవ్వుతా కదా అన్నికి?
నాకేం అర్థం కావట్లేదు.
తర్వాత టీచర్ కోపం కర్రబడి బాగా చెప్తారు తర్వాత క్లాస్కి వచ్చినప్పుడు.
అది మార్కులు తక్కువ వేస్తారంట వీడు.
వాము వాము.
ఓకే.
అన్ని తప్పులే.
మీరు వచ్చి చూసుకున్నారు ఇందాక.
మూడు సార్లు చూశారు.
లేదండి టీచర్.
ఓకే ఓకే.
వద్దులే టీచర్ గారు, మీరు చూడండి అండి.
ఇడ్లీ రవ్వ.
ఓకే.
రేపు ఉదయం ఇడ్లీ ఏంట్రా మేడం గారికి?
రేపు పొద్దున్న ఇడ్లీ లేపి వాళ్ళ టీచర్కి ఇడ్లీలు అంటారు.
సాల్ట్ లాగా అనిపిస్తుంది.
ఇంకా మార్చుకోవడానికి లేవు.
మార్చుకున్నారు.
సాల్టేలే అది.
ఇది ఇది
మార్చుకోవద్దు. ఇదేదో
ఏదో ఒక రాగం పలికింది.
రవ్వలా
రే అరబర్రా.
ఇది కూడా గోధుమ రవ్వ పోరా.
చెప్పండి.
నాకేం తెలియట్లేదు.
అయ్యి ఏదో ఒకటి చెప్పేయండి.
ఏదో ఒకటి.
గోధుమ రవ్వ తీసే.
నువ్వు భయపడకు బాబు బావా. బాబు.
పెసరపప్పు పండు.
రేపు పప్పు చేయరా?
ఏంటి కావాలని అబద్ధం చెప్తున్నారు?
రేపు ఇడ్లీ టీచర్కి.
అజినోమోటో.
కరెక్ట్.
అజినోమోటో.
అయిపోయింది.
ఒకటి
అయిపోయింది.
టక టక 6 మార్కులు టీచర్కి వేసేయండి.
ఏ సైడ్ ఉండండి.
ఇంకొకటి.
Last final.
Glass.
Okay madam.
Okay teacher, వదిలేయండి.
అంతసేపు చూడకూడదు. అయితే ఆమె ఇష్టం. అన్నీ ఒకేలాంటి ఇవ్వద్దు. ఎవరికి ఇచ్చినా అన్నీ ఒకేలాంటి కాకుండా.
పాక్ పాక్ కరే పాక్ డింగ్ డిష్.
Okay madam.
ఇప్పుడు పప్పు మేడం మీకు.
మరి అదే అక్కడ ట్విస్ట్.
ఏమో ఇందాకటిదేదో మరి ఇవి మెంతుల్లానే
ఓకే.
చూపించేది అన్నీ చెప్పేవాడిని.
అలా చూపించలేదు.
మేమందరం అయిపోయినాం సార్.
ముందు ఐడియా చూపించేవాడిని.
చూపించలేదు, మేము ఇప్పుడే వచ్చింది.
ఏమనుకున్నాను?
అలా చెప్ప.
ఓకే, మెంతులు.
అమ్మా.
పిండమ్మా.
ఏమిటో చెప్పండి.
పిండి కూడా పేరు ఉండేది కదా.
ఓ, ఈ డైలాగులు ఎక్కువ అవుతున్నాయి.
బియ్యం పిండి.
ఓకే.
ఏంటో అన్నీ ఒకేలా ఉన్నవి ఇచ్చారు నాకు.
కొంచెం కొంచెం డిఫరెన్స్ ఉన్నాయి మేడం.
వస్తుందంటావా?
ఈజీ కనిపెట్టచ్చు టీచర్.
వారం బాగా టీచర్.
ఇక అప్పి అలా తాగేస్తున్నా నేను.
చెప్పే వాళ్ళకి.
మేడం, అప్పి అప్పి
Apple, apple piece.
అప్పి.
Happy fizz.
ఎంతసేపు కూలింగ్ తగ్గిపోతుంది.
తాగేయండి సార్, తాగేయండి.
టీచర్, అసలు స్మెల్ వచ్చేటట్టు చెప్పండి.
ఓకే, టైం ఆఫ్. చెప్పండి ఏదో ఒకటి.
ఏమో నాకు అసలు అది ఏంటో కూడా
తెలియట్లేదా? ఓకే.
మాకు ఐడియా లేదు, మేము మళ్ళీ వస్తాం చూసి ఒకసారి.
సరే, మళ్ళీ రండి, మళ్ళీ రండి, ఇంకోసారి మీకు ఛాన్స్.
అన్ని చూసి చెప్తాం.
ఇదైతే జీలకర్ర, జీరా.
అయిపోయింది టీచర్.
Okay, 3 correct.
Sir.
ఇప్పుడు ఇంగ్లీష్ మేడం.
అయిపోయింది.
ఫస్ట్ ఫస్ట్ పెట్టారంట, తెలియలేదంట.
ఓపెన్ చేయి.
ఆ సార్ ఆ బాటిల్ కోసం తిరుగుతున్నారు.
స్టార్ట్.
1 1 2?
ఒకటే టీచర్.
నేను పట్టుకుంటే మళ్ళీ.
ఇదిగో అమ్మ, నాకు ఇందా నుంచి గుర్తులేదు.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ గెలిచిన వాళ్ళకి పెట్టాలా?
అదే టేస్టింగ్ సాల్ట్.
ఓకే.
టీచర్ ఇంకా తెలివైన చేతి తెలిపోతుంది.
ఇది పచ్చిశనగపప్పు.
టీచర్ ఇయ్య వాడుతున్నారు.
నీకు నచ్చినవి వండరా.
పోయింది.
అంతసేపు కాదు.
జీలకర్ర.
ఓకే.
చెప్పానా టీచర్ టెక్నాలజీ వాడుతున్నారు.
గోధుమ పిండి మేడం. ఓకే.
బాగున్నా.
వస్తుంది.
గోధుమ పిండి.
ఓకే.
ఇచ్చే.
ఓ. చేతిలో వాత పట్టు.
ఏయ్, వద్దు, ఓవర్ యాక్షన్ చేయకండి.
ఐటమ్స్ మారుస్తూ ఉండాలి.
అవి.
ఏంట్రా ఓపెన్ చేసి గసాలనుకుంటా.
తింటే భలే ఉండిద్ది.
సాల్ట్ లేకపోతే బొంబాయి రవ్వ.
టై.